అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. జనాబ్ అబూబకర్ ఖలీద్ గారు, అందరూ ఆప్యాయంగా ఖలీద్ బాయ్ అని పిలుచుకునేటువంటి మంచి మనసున్న నేత, మానేర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ యొక్క అధినేత, కరీంనగర్లో పేరున్న నాయకులు, అందరికీ సుపరిచితులు. వీరు గత కొంతకాలంగా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్న విషయం అందరికీ విదితమే. గత అసెంబ్లీ ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చురుగ్గా పాల్గొని తన వంతు పాత్ర పోషించడం జరిగింది. పలు డివిజన్లలో వారికున్న అభిమానులతో ఒక టీంను ఏర్పాటు చేసి ప్రతి డివిజన్ను వారు పర్యవేక్షిస్తూ ఆ టీంతో వారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. వీరు వీరి తాతగారు, వీరి నాన్నగారు గతంలో నవాబుల కాలంలో అనేక భూదానాలు చేస్తూ రావడం జరిగింది. ఆ కాలంలో కరీంనగర్కు సూచికలుగా వన్నె తెచ్చే విధంగా కరీంనగర్ అభివృద్ధి కోసం కృషి చేశారన్న కృషి చేశారనడానికి నిదర్శనం ఆ కాలంలో నిర్మించినటువంటి కరీంనగర్ కమాన్ ఇప్పటికీ కరీంనగర్ ఎంట్రన్స్లో సుందరమైన ప్రదేశంగా అగుపిస్తుంటుంది. అలాగే కరీంనగర్ నడిబొడ్డున క్లాక్ టవర్, పెద్ద గడియారం, టవర్ సర్కిల్, ఆ క్లాక్ టవర్ను కూడా నిర్మించింది వీరి వంశస్థులే. అనేక భూదానాలు పేదవారికి వీరు చేయడం జరిగింది. అదే కోవకు జనాబ్ అబూబకర్ ఖలీద్ గారు చెందుతారని చెప్పవచ్చు. రాజకీయంగా అరంగేట్రం చేసి ఇంకా పేదవారికి సేవలు అందించాలన్న సదుద్దేశంతో వస్తున్నానని ఓ సందర్భంలో వారు తెలియజేయడం జరిగింది.
అందులో భాగంగా ఈ ఏడు జరిగిన ఈసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో అలాగే పార్లమెంట్ ఎలక్షన్లో వారు చురుగ్గా పాల్గొన్నారు. అట్టి దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి.
మనసే తడిసేనా కురిసే నవ్వుల చిరుజల్లా సమయం. మనసే తడిసేనా కురిసే నవ్వుల చిరుజల్లా.
शेयर करने सकते थोड़ा यहाँ से लो, उधर से लो, ये यहाँ एक शॉट थोड़ा छाँव में है तो हाथ हाथ बताओ, हाथ हाथ बता रहे हैं मुझे।
हाथ बताओ, बस जज़ाकल्लाह खैर अली भाई जो ना माशाअल्लाह कोई डिस्टर्बेंस नहीं रहा, अल्हम्दुलिल्लाह। यहाँ तो
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.